మనిషి యొక్క జీవితం పురోగమించాలంటే క్రమశిక్షణ ఎంతో అవసరం. అలాంటి క్రమశిక్షణ మన జీవితంలో మనకు బాగా అలవడడానికి ఈ స్పోర్ట్స్ అనేది ఎంతో ఉపకరిస్తుంటుంది. జీవిత ప్రయాణంలో అంచెలంచెలుగా ఎదగడానికి టైం టు టైం రకరకాల గోల్స్ పెట్టుకొని ముందుకెళ్తుంటాం. కొన్ని సందర్భాల్లో ఆ గోల్స్కు సంబంధించి రిజల్ట్స్ పాజిటివ్ వస్తుంటాయి, కొన్ని సందర్భాల్లో నెగిటివ్ వస్తుంటాయి. సో ఇలా స్పోర్ట్స్లో పాల్గొన్న వ్యక్తులకి ఆ స్పోర్ట్స్ మ్యాన్ స్పిరిట్ అంటే మనం డైలీ స్పోర్ట్స్ ఆడుతున్నప్పుడు ఒకరోజు ఓడిపోతుంటాం, ఒకరోజు గెలుస్తుంటాం. సో గెలుపోవటంలోకి అతీతంగా మన మనుగడ ఎలా సాగించాలి, మనం జీవితంలో ముందుకు ఎలా వెళ్ళాలని ఎలా వెళ్ళాలనేది మనకు స్పోర్ట్స్ బాగా నేర్పుతుంది. ఇంతకుముందు కూడాను రిజిస్ట్రార్ సునీత గారు, ప్రెసిడెంట్ సుభా సుధాకర్ రెడ్డి గారు కూడా చెప్పారు ఈ విషయం మీకు. సో స్పోర్ట్స్ ఖచ్చితంగా మీకు గెలుపోవటంలోకి అతీతంగా జీవితంలో మనం ముందుకు ఎలా సాగాలి, మనం అనుకున్న ఎయిమ్స్ అన్నీ కూడాను నిజం అవ్వకపోవచ్చు. కొన్ని సందర్భాల్లో మనకు మనం అనుకున్న దానికి వ్యతిరేకంగా రిజల్ట్స్ వస్తాయి. అలా వచ్చినప్పుడు కుంగిపోకుండా, గెలుపు వచ్చినప్పుడు పొంగిపోకుండా జీవితాన్ని బ్యాలెన్స్డ్గా ఎలా నడపాలి అన్నదానికి స్పోర్ట్స్ చాలా సహకరిస్తుంటుంది. ఇది ఒక ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ కలిసి ఆడేది కాబట్టి టీమ్ స్పిరిట్, దాని తర్వాత ఒక గ్రూప్గా ఒక విషయాన్ని మనం ఎలా సాధించుకోవాలి అనే దానికి ఈ స్పోర్ట్స్మెన్షిప్ కూడా బాగా ఉపయోగపడుతుంది. సో స్పోర్ట్స్ను రెండు రకాలుగా మీరు తీసుకోవచ్చు: sports as career, sports as a game for physical fitness. So స్పోర్ట్స్ను గేమ్స్గా తీసుకొని ఆకాశమే హద్దుగా ఎదిగిన వాళ్ళను మీరు చాలామందిని చూస్తూ ఉంటారు. బెస్ట్ ఎగ్జాంపుల్ సచిన్ టెండూల్కర్. మన భారతదేశంలో అత్యున్నత పౌర పురస్కారం అంటే ఏంటో మీకు తెలుసు, భారతరత్న. సో చదివింది చాలా చిన్న చదువు అయినా కూడా క్రికెట్లో తను రాణించిన విధానానికి భారత ప్రభుత్వం అతన్ని భారతరత్న బిరుదుతో సత్కరించి ఒక మిలిటరీ ఆఫీసర్ జాబ్ ఇచ్చింది దానికి. అలాగే ఒక విశ్వవిద్యాలయానికి ఉపకులపతి అవ్వాలి అని అంటే సో ఒక పీజీ డిగ్రీ ఉండాలి, డాక్టరేట్ డిగ్రీ ఉండాలి, విశ్వవిద్యాలయంలో లేదా కాలేజీలో ప్రొఫెసర్గా పది సంవత్సరాల అనుభవం ఉండాలి. ఇలా కొన్ని అర్హతలు నిర్ణయించింటారు. ఈ అర్హతలన్నీ ఉండి మెరిట్ ఉన్న వాళ్ళనే యూనివర్సిటీకి విశ్వవిద్యాలయ వైస్ ఛాన్సలర్గా నియమిస్తారు. సో ఇలాంటి అర్హతలు, ఇలాంటి విద్యార్హతలు, అనుభవము ఏమీ లేకపోయినా మనకు కరణం మల్లేశ్వరి అని చెప్పేసి ఒక స్పోర్ట్స్ మ్యాన్, స్పోర్ట్స్ ఉమెన్ తెలుసు, మీకు తెలిసే ఉంటుంది. సో ఆవిడకి ఢిల్లీలో స్పోర్ట్స్ యూనివర్సిటీని స్థాపించి ఆ స్పోర్ట్స్ యూనివర్సిటీకి వైస్ ఛాన్సలర్ చేశారు. సో ఆమె దగ్గర డాక్టర్ డిగ్రీ లేవు, పోస్ట్ గ్రాడ్యుయేషన్ డిగ్రీ లేవు. తను కూడాను ఒక ఒక నార్మల్ హై స్కూల్స్లో చదివిన వ్యక్తి. కానీ స్పోర్ట్స్లో తను కనబరిచిన ప్రతిభకి, దేశానికి ఆమె తీసుకొచ్చిన కీర్తి ప్రతిష్టలకు గుర్తింపుగా భారత ప్రభుత్వం ఆమెను ఢిల్లీలోని స్పోర్ట్స్ యూనివర్సిటీకి వైస్ ఛాన్సలర్ చేసింది. ఇలా మనం చాలా ఎగ్జాంపుల్ తీసుకోవచ్చు. స్పోర్ట్స్ను కెరీర్గా తీసుకొని ఆకాశమే హద్దుగా ఎదిగిన వ్యక్తులు ఉన్నారు. దాని ద్వారా విపరీతమైన పేరు ప్రఖ్యాతులు సంపాదించడం, ఆర్థికంగా నిలదొక్కుకోవడం బాగా, ఇవన్నీ మనం చూస్తూనే ఉంటాం. అందరూ ఆ స్థాయికి ఎదగకపోయినా స్పోర్ట్స్లో పాల్గొనడం వల్ల మీకు వచ్చే ఫిజికల్ ఫిట్నెస్ డెఫినెట్గా మీకు మెంటల్ ఫిట్నెస్ను పెంచుతుంది. ఎప్పుడైతే నువ్వు మెంటల్గా ఫిట్నెస్ సాధిస్తావో నీ జీవితంలో నువ్వు అనుకున్న గోల్స్ను సాధించడానికి అది చాలా ఉపయోగపడుతుంది. నేను ఇక్కడ రాకముందు ఢిల్లీ టెక్నాలజికల్ యూనివర్సిటీలో ప్రొఫెసర్గా పనిచేశాను. అప్పుడు నేను ఒక విన్న ఒక ఎగ్జాంపుల్ ఏంటంటే, ఒక స్టూడెంట్ ఆ క్యాంపస్లో ఉన్న హాస్పిటల్ డాక్టర్ దగ్గరికి వెళ్ళేసేసి, సార్ నాకు ఈ మధ్యకాలంలో ఎందుకో సూసైడ్ చేసుకోవాలనిపిస్తూ ఉంది, ఆ ఆలోచనలోంచి బయటకు రాలేకపోతున్నానని చెప్పేసి పదే పదే చెప్తూ ఉన్నాడు. ఆ విద్యార్థిని ఆ డాక్టర్ డైరెక్ట్గా వైస్ ఛాన్సలర్ గారి దగ్గర తీసుకెళ్తే వైస్ ఛాన్సలర్ గారు అడిగారు అబ్బాయిని, ఏంటి నీకు ప్రాబ్లం ఏంటి, ఆర్థికంగా ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా? లేదు. మీ అమ్మా నాన్న ఏం చేస్తారంటే దుబాయ్లో సెటిల్ అయ్యారు సార్, మంచి సంపాదన ఉంది వాళ్ళకి, నాకేం ఆర్థికంగా ఇబ్బందులు లేవు. మరి నువ్వేమైనా చదువులో వెనకబడ్డావా? చదువులో వెనకబడ్డావా అంటే అబ్బాయి చిన్నగా నాకు ఎయిటీ సెవెన్ పర్సెంట్ వచ్చింది సార్, నా రూమ్మేట్కు నైంటీ వన్ పర్సెంట్ వచ్చింది. సో నా నాకెందుకో నేను ఒక డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నాను, నాకు మా రూమ్మేట్ కన్నా ఎక్కువ మార్కులు రాలేదు. అంటే చూడండి ఎంత సిల్లీ రీజనో చూడండి. ఎయిటీ సెవెన్ పర్సెంట్ అనేది తక్కువ మార్కులా కాదు, అది కూడా చాలా ఉత్తమమైన మార్కులే. కానీ పక్క వాళ్ళతో కంపేర్ చేసుకొని అలా పర్ఫామ్ మనం చేయలేకపోతున్నాము అనే ఒక ఒక చిన్న పాయింట్తో డిప్రెషన్లోకి వెళ్ళిపోయి సూసైడ్ చేసుకోవాలనే ఒక థాట్ క్రియేట్ అయిందని గుర్తించి వైస్ ఛాన్సలర్ అబ్బాయికి ఏం చేశాడంటే, సింపుల్గా నువ్వు రోజు పొద్దునే ఏడు గంటల గ్రౌండ్కి వెళ్ళి ఒక గంట ఫుల్గా రన్నింగ్ చేసి ఎక్సర్సైజ్లు చేసి ఒక పదిహేను రోజుల తర్వాత కనపడమని చెప్పి చెప్పాడు. ఇది ఆయన నాకు ఒక మీటింగ్లో చెప్పిన ఎగ్జాంపుల్ యాక్చువల్గా. సో అబ్బాయి ఫిఫ్టీన్ డేస్ తూచా తప్పకుండా వైస్ ఛాన్సలర్ ఏం చెప్పారో అది చేసేసేసి ఫైనల్గా ఫిఫ్టీన్ ట్వంటీ ఎయిట్ డేస్ కల్లా కొంత ఫిజికల్ ఫిట్నెస్ వచ్చి వాళ్ళ ఆత్మవిశ్వాసం పెరిగి ఆ సూసైడ్ అటెంప్ట్ చేసే థాట్స్ నుంచి బయటకు వచ్చేసి వైస్ ఛాన్సలర్ చెప్పడం జరిగింది, సార్ నాకు ఇప్పుడు ఆ థాట్స్ రావట్లేదని చెప్పేసి. అంటే మీరు చూడండి, ఫిజికల్ ఎక్సర్సైజ్ లేకుండా కేవలం రూమ్కే పరిమితం అయిపోయి ఏదో చదువుకుంటూ కొన్ని మార్కులు స్కోర్ చేసి ఆ స్కోర్ను ఇతరులతో కంపేర్ చేసుకుని అది తక్కువ, నేను అలా పెర్ఫామ్ చేయలేకపోతున్నాను, నా చేత కాదేమో, నేను ఇంతేనేమో, ఇలాంటి ఆత్మ ఆత్మన్యూనత భావానికి లోనై కొన్ని నిర్ణయాలు తీసుకొని జీవితాలను అంతం చేసుకున్న స్టూడెంట్స్ని కూడా మనం చూస్తూ ఉంటాం. సో దీని ద్వారా మనం తెలుసుకునేది ఏంటంటే, ఫిజికల్ ఫిట్నెస్ మనం ఎప్పుడైతే సాధిస్తామో ఆటోమేటిక్గా ఒక మెంటల్ ఫిట్నెస్ అనేది వస్తుంది. సో ఆ మెంటల్ ఫిట్నెస్ కారణంగా మనం మన జీవితంలో అనుకున్న గోల్స్ను సాధించడానికి అది చాలా ఉపకరిస్తుంటుంది. సో మీరు కూడాను ఈ గేమ్లో మీరు గెలవచ్చు, ఓడిపోవచ్చు, దాన్ని ఈక్వల్గా తీసుకోవడం నేర్చుకోవచ్చు. దాని తర్వాత మీరు మీ అత్యత్య అత్యద్భుత ప్రతిభను కనపరిచి యూనివర్సిటీ లెవెల్లో మీరు పార్టిసిపేట్ చేసి ఈ విశ్వవిద్యాలయానికి మంచి పేరు తీసుకొస్తారని చెప్పి నేను ఆశిస్తాను. ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి, మిగతా ఈ జవహర్ భారతి కళాశాల యాజమాన్యానికి, ప్రిన్సిపల్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you అనండి.
వేదికను అలంకరించినటువంటి ఆ, పెద్దలు విక్రమసింహపురి విశ్వవిద్యాలయ ఉపకులపతి ప్రొఫెసర్ ఆచార్య అల్లం శ్రీనివాసరావు గారు, అట్లాగే ఆ, మనకు ఈ కళాశాల correspondent Sudhakar sir, Subrahmanyam sir and అట్లాగే ప్రిన్సిపాల్ గారు, ఓ మన వెం స్పోర్ట్స్ బోర్డ్ సెక్రటరీ వెంకట్రాయలు గారు, ఈ స్పోర్ట్స్ ఆ, టోర్నమెంట్కి అబ్జర్వర్గా వచ్చినటువంటి మన రవీంద్రబాబు సారు, అట్లాగే ప్రసా ఆర్గనైజర్ ఆ, సెక్రటరీ ఆ, ప్రసాద్ రెడ్డి సార్ అండ్ మా సోదరులు, ఈ ఎక్కడ ఈవెంట్ జరిగినా కూడా సక్సెస్ఫుల్గా కండక్ట్ చేయడానికి మాకు సహకరిస్తున్నటువంటి ఫిజికల్ ఎడ్యుకేషన్ సోదరులందరికీ, అట్లాగే ముఖ్యంగా మా విద్యార్థులు. సో వాళ్ళు ఎంతో తపనతో కష్టపడి ప్రాక్టీస్ చేస్తున్నంత ఈరోజు వాళ్ళ విజయాలు అందుకుపుచ్చుకోవడానికి ఉర్రూతలూగుతున్నటువంటి అందరికీ కూడా నాకు నమస్కారాలు. ముఖ్యంగా మన సార్ వాళ్ళు చెప్పారు, ఈ స్పోర్ట్స్ సంబంధించిన ఫెసిలిటీస్ విక్రమసింహపురి విశ్వవిద్యాలయంలో ఎలా ఇస్తున్నారు. మనందరము నిజంగా చాలా ఆ, అదృష్టం చేసుకున్నామని చెప్పాలి. ఏ వైస్ ఛాన్సలర్ గారు వచ్చినా కూడా స్పోర్ట్స్ కంటూ ఒక ప్రత్యేక అభిమానం కలిగి ఉండడము, స్పోర్ట్స్లో సంబంధించినటువంటి ఏ యొక్క అజెండా ముందుకు తీసుకోవాలన్నా వెంటనే అప్రూవ్ చేయడము, దానికి మంచి సహకారం అందించడము అనేది జరుగుతూ ఉంది. సో మన బాధ్యత ఏంటంటే మనందరం కూడా చక్కగా ప్రాక్టీస్ చేస్తూ, టోర్నమెంట్ ఉన్నప్పుడే కాదు, ఎందుకంటే గెలుపు ఓటములు టోర్నమెంట్లో మనం పర్ఫార్మెన్సే కాకుండా మన శారీరక ఆరోగ్యం కూడా స్పోర్ట్స్ సం లింక్ అయింది కాబట్టి శారీరకంగా మనం బాగా స్ట్రాంగ్గా ఉండాలంటే మంచిగా స్పోర్ట్స్లో పార్టిసిపేట్ చేయాలి, తర్ఫీదు అనేది ఉండాలి. అలాగే మనం మానసికంగా కూడా దృఢంగా అవుతాము స్పోర్ట్స్లో ఉంటే, ఏ ఛాలెంజ్నైనా తట్టుకోగలుగుతాం. విజయమైనా సరే అపజయమైనా సరే కుంగిపోవడం కానీ, విజయం వస్తే పొంగిపోవడం కానీ, మైమరిపోవడం కానీ ఉండదు. ఒక లీడర్షిప్ క్వాలిటీస్ వస్తాయి, అన్నీ మంచిగా మనకు స్పోర్ట్స్ ద్వారా వస్తాయి. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా మీరు ఇక్కడికి వచ్చి నిలుచుకున్నారు, మీ ఫ్రెండ్స్ని కూడా మోటివేట్ చేసి అందరూ కూడా మనం అంటే మన battalion sports players of V S U అంటే ఆ కంటింజెంట్ రోజు రోజుకి పెరుగుతూ పోవాలి కానీ తగ్గే పరిస్థితి ఉండకూడదు.
కాబట్టి మీరందరూ కూడా ముందు మంచిగా పర్ఫామ్ చేసి మీ జూనియర్స్ని కూడా స్పోర్ట్స్లో వచ్చేటట్టు ఎంకరేజ్ చేసి విశ్వవిద్యాలయ యొక్క పేరు ప్రఖ్యాతులు వివిధ విశ్వవిద్యాలయాలు జరుగుతున్న టోర్నమెంట్లో మనం ప్రత్యేక స్థానం ఏర్పరచుకునే విధంగా మీరంతా కృషి చేస్తారని, ఆ, ఈ విశ్వ విక్రమసింహపురి విశ్వవిద్యాలయం పెట్టినప్పటి నుంచి స్పోర్ట్స్ పరంగా కాదు ఏ అంశంలో అయినా సరే జవహర్ భారతి ఆ, సంస్థ అనేది ప్రత్యేకంగా మాకు సహకరిస్తూ ఉంది. సో దానికి కూడా ప్రత్యేకంగా సార్ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. సో ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు. Thank you.
సుమారుగా ఇరవై యూని కాలేజెస్ నుంచి ఈ టోర్నమెంట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. ముఖ్యంగా మెన్ ఐదు గేముల టోర్నమెంట్ జరుగుతుంది ఇక్కడ. Volleyball, football, basketball, tennis singles and doubles, shuttle badminton singles and doubles. ఇక్కడికి సుమారుగా రెండు వందల మంది క్రీడాకారులు విచ్చేసి ఈ టోర్నమెంట్లో పాల్గొంటున్నందుకు మేము గర్వంగా చెప్పుకోగలుగుతున్నాం. ఇందులో నుంచి ఈ ఐదు మెన్ గేమ్స్ టీమ్స్ని సెలెక్ట్ చేయడం, దానికి సెలక్షన్ కమిటీ కూడా కాన్స్టిట్యూట్ చేస్తున్నారు. ఆ సెలెక్టెడ్ పర్సన్సే ఆ టీమ్స్ని సెలెక్ట్ చేసి ఈ టీముల్ని సౌత్ జోన్ ఆరు స్టేట్ల మధ్య జరిగే ఇంటర్ యూనివర్సిటీ టోర్నమెంట్కి ఎంపిక చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ టోర్నమెంట్లో ఆర్గనైజింగ్ సెక్రటరీగా నేనున్నందుకు నా మాకు మా కాలేజీకి ఈ ఐదు గేముల నిర్వహణ బాధ్యత యూనివర్సిటీ అథారిటీస్ మాకు ఇచ్చినందుకు ప్రత్యేకంగా వైస్ ఛాన్సలర్ అల్లం శ్రీనివాసరావు గారికి, అలాగే డాక్టర్ సునీత మేడం గారికి మరియు స్పోర్ట్స్ బోర్డ్ సెక్రటరీ వెంకటరాయలు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే మా కళాశాల ఫిజికల్ డైరెక్టర్స్, మా మా యూనివర్సిటీ ఏరియాలో పనిచేస్తున్న lecturer and physical educations, physical directors, various colleges నుంచి, స్కూల్స్ నుంచి మేము ఇన్వైట్ చేసిన అఫీషియల్స్ రెఫరీస్గా ఇక్కడికి విచ్చేస్తున్నారు. అలాగే టీమ్ మేనేజర్స్, కోచెస్గా విచ్చేసిన వాళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thanks to all.
Honorable Vice Chancellor of Vikrama Simhapuri University, Professor Allam Srinivasa Rao garu, President of today's function, Sri V. Sudhakar Reddy garu, respected Registrar, Doctor K. Sunita Madam, uh, Principal of J B Degree College, Doctor P. Subramaniam Naidu garu, Observer of this tournament, Sri M. Ravindra Babu garu, Organizing Secretary of this tournament, Doctor Prasad Reddy garu, So senior physical directors of various colleges, coaches, referees, my dear students, good morning and good afternoon one and all. ఈరోజు ఇక్కడ ఈ ఐసీటీ టోర్నమెంట్ ఐదు గేములకి ఇక్కడ నిర్వహించడం జరుగుతూ ఉంది. దీనికి ముందు ఎస్ఆర్జే డిగ్రీ కాలేజీలో ఒక మూడు గేమ్స్, మెన్ గేమ్స్ కంప్లీట్ చేస్తున్నాం. అలాగే మిగతా గేమ్స్ కూడా త్వరలోనే మెన్ గేమ్స్ కూడా కంప్లీట్ చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే, ఈ యొక్క ఐసీటీ గేమ్స్కి విక్రమ సింహపురి యూనివర్సిటీ కొన్ని ల్యాక్స్ ఆఫ్ రూపీస్ ఖర్చు చేయడం జరుగుతూ ఉంది. మన స్టూడెంట్స్ని ఐసీటీ గేమ్స్లో పాల్గొన్న వాళ్ళలో నుంచి సెలక్షన్ ద్వారా ఐయుటికి పంపించడం జరుగుతూ ఉంది. ఇక్కడ నేను యాజ్ ఏ స్పోర్ట్స్ బోర్డ్ సెక్రటరీగా నేను కోరుకునేది ఏంటంటే, మన విశ్వవిద్యాలయం తరఫున మీరు చక్కగా ఆడి మన విశ్వవిద్యాలయానికి మంచి పేరు ప్రతిష్టలు తీసుకురావాలని, అలాగే మనం వైస్ ఛాన్సలర్ గారు శ్రీ ఆ, ప్రొఫెసర్ అల్లం శ్రీనివాసరావు గారు ఛార్జ్ తీసుకున్న తర్వాత వితిన్ టూ మంత్స్లో మనం నేషనల్ వైడ్ ఒక సాఫ్ట్ బాల్ టోర్నమెంట్ని కండక్ట్ చేసాం, men and women. This is the first time in the Vikrama Simhapuri University history. So men and women దాదాపు టూ హండ్రెడ్ టీమ్స్ మన విశ్వవిద్యాలయానికి రావడం, ఇక్కడ మనం సాఫ్ట్ బాల్ టోర్నమెంట్ని కండక్ట్ చేయడం జరిగింది. సో వైస్ ఛాన్సలర్ గారు కూడా స్పోర్ట్స్ గురించి బాగా శ్రద్ధ తీసుకుంటున్నారు సారు. ఈ మధ్యనే ఆ, మనం కొన్ని ఆ, స్పోర్ట్స్ బోర్డు మీటింగ్లో కూడా కొన్ని రెజల్యూషన్స్ తీసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా మనం ఈ కబడ్డీ గేమ్కి కావలసినటువంటి మ్యాట్ కూడా మనకి అప్రూవ్ చేయడం జరిగింది సారు. త్వరలోనే దాన్ని ఆ, మనం తీసుకోవడం, దాని మీద కూడా మన స్టూడెంట్స్ని ప్రాక్టీస్ చేయడం అనేది జరుగుతుంది. అలాగే మన ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్ పెరగడం కోసం సారు వచ్చిన రోజు నుంచి ఇప్పటి వరకు ప్రతి డిపార్ట్మెంట్లోనూ, ప్రతి పార్ట్లోనూ, ప్రతి వింగిని టచ్ చేస్తూ ఉన్నారు. సో దాంట్లో భాగంగా క్రీడా విభాగంలో మీరు తెచ్చేటువంటి మెడల్స్, మీరు తెచ్చేటువంటి కప్స్ కూడా ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్ పెంచడానికి మంచి ఆ, అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ దిశలో మీరు మీరు మీ ప్రతిభా పాటవాల్ని మ్యాక్సిమం యూస్ చేసి మీరు యూనివర్సిటీ పేరు ప్రతిష్టలు నిలబెడతారని కోరుకుంటూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ జేబీ డిగ్రీ కాలేజ్ మేనేజ్మెంట్కి, అలాగే ఆర్గనైజింగ్ సెక్రటరీ, మిగతా నాన్ టీచింగ్ స్టాఫ్ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
సభ అధ్యక్షులు, అదేవిధంగా ఈనాటి క్రీడా కార్యక్రమాల్లో పాల్గొనేందుకు విచ్చేసినటువంటి వివిధ కళాశాలల నుంచి వచ్చిన క్రీడాకారులు, క్రీడాకార ప్రతినిధులకు అందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా సార్ చెప్పినట్టు సభాధ్యక్షుల వారు క్రీడా స్ఫూర్తితో గెలుపు ఓటములతో సమానంగా తీసుకొని స్పోర్ట్స్మెన్ స్పిరిట్తో ఈ క్రీడా పోటీలు నిర్వహించాలనేటువంటి మన నిర్వాహకుల ఉద్దేశానికి అనుగుణంగా ప్రతి ఒక్క క్రీడాకారులు కూడా వాళ్ళ యొక్క నియమ నిబంధనలకు లోబడి ఈ పోటీల్లో పాల్గొని మీ ప్రతిభా పాటవాళ్ళని ప్రదర్శించాలని చెప్పని వాళ్ళకి విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకనంటే ఒక మిగతా గేముల్లా కాకుండా ఉండే ఒకటే టోర్నమెంట్లోకి వాలీబాల్ టోర్నమెంటు ఎంతో కొంత విశిష్టత, ప్రత్యేకత ఉంది. ఎందుకంటే గ్రామీణ వాతావరణం నుంచి ప్రతి కాలేజీలో కూడా ఒకరో ఇద్దరు క్రీడాకారులు ఉంటారు. ఆరు మంది క్రీడాకారులు ఉంటే టీంగా రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక్కడ వాళ్ళ ప్రతిభా పాటవాళ్ళని ప్రదర్శించేందుకు పోటాపోటీగా ఉన్న సందర్భంలో ఎంపైర్ డెసిషన్ని ఫైనల్ డెసిషన్గా భావించి వివాదాలకు అతీతంగా సమయస్ఫూర్తితో, క్రీడా స్ఫూర్తితో ఈ పోటీల్లో పాల్గొని పోటీలను విజయవంతం చేయాలని చెప్పి కోరుకుంటూ మీ అందరికీ నా అభినందనలు తెలియజేస్తున్నాను.